హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మనం లాస్ట్ టైం మనం డిజైనర్ శారీస్ చూసినట్లయితే అప్పుడు బెస్ట్ కలెక్షన్ తీసుకొస్తున్నాము మన మగవా నుంచి పర్చేస్కి వెళ్ళారు అని చెప్పి స్టాక్ అయితే ఇన్ అయిందండి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా న్యూగా వచ్చిన స్టాక్ మేము ముందు చూస్తున్నాము. ఇవన్నీ కూడా శాంపుల్కి అయితే పెట్టాను కానీ చాలా స్టాక్ అయితే దిగింది. సో పర్టికులర్గా ఇప్పుడున్న ట్రెండీ డిజైన్స్తో అలాగే చాలా మంది అడిగారు మగవాళ్ళు మేము మంచి మంచి ఎక్స్పెక్టేషన్స్ అంటే like range wise okay, but కాకపోతే ఏంటంటే డిజైన్స్ అనేది మోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని చెప్పేసి మీ ఎక్స్పెక్టేషన్స్ తగిన విధంగా ఇవాళ స్టాక్ తీసుకురావడం జరిగింది. నాతో పాటు అయితే ఉన్నాడు చిరు. హాయ్ చిరు.
హాయ్ అక్క.
సో మంచి బాగా సెలెక్ట్ చేశారు చిరు ఈసారి. డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది ఐటమ్ అంతా కూడా. ప్రతిదీ నేను అప్రాక్సిమేట్ వాల్యూ చెప్తాను. అండ్ వన్ మోర్ ఏంటంటే ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇక ఎనీ టైం అంటే నేను పర్టికులర్గా శ్రావణ మాసమే పెళ్ళిళ్ళకి అని చెప్పను కానీ బట్ ఇప్పుడు అందరికీ నీడ్ ఉంది. But every time ever green లాగా ఉంటాయన్నమాట నేను ఇప్పుడు చూపించబోయే శారీస్. సో అవుటింగ్కి వెళ్ళడానికి కానివ్వండి, పార్టీస్, ఫంక్షన్స్కి ఇలా ప్రతి దానికి కూడా యూజ్ అవుతాయి. So one by one collection అయితే చూద్దామండి. Maguvafashionmall మనకు అనంతపూర్లో అయితే ఉంటుందండి. Completely exclusive family shopping mall అనమాట. So men's kids wear and exclusive collections ఉంటాయి. వైడ్ రేంజ్ ఆఫ్ రేంజెస్ లో ఉంటాయి. బడ్జెట్ నుంచి ఉంటాయి, అలాగే ప్రీమియం నుంచి కూడా మన దగ్గర దొరుకుతాయండి. సో అడ్రస్ వచ్చేటప్పటికి కమలానగర్ లో ఉంటుంది మనకు Maguvafashionmall. Sony vision ఉంది, సోనీ విజన్ పక్కన అయితే వస్తుంది, రాజేంద్ర హ్యాండ్ లో ఆపోజిట్. సో కమలానగర్ ఎక్కడ వస్తుంది వేదా గారు, మనం నాన్ లోకల్స్ అని అంటే సప్తగిరి దగ్గర నుంచి కొంచెం ముందు రాగానే ఇంకంతా కూడా కమలానగర్ అండి. సప్తగిరి నుంచి మన టవర్లోకి వెళ్ళే దారిలో రైట్ సైడ్ ఏవైతే మనకు బజార్లో వస్తాయో ఇదంతా కూడా కమలానగరే అంటాము. మీరు యాక్చువల్లీ చెప్పాలంటే సప్తగిరి నుంచి మీకు సెకండ్ స్ట్రీట్ వస్తుంది, సెకండ్ స్ట్రీట్ వస్తుంది. అక్కడ వస్తే మనకు Maguvafashionmall వస్తుందండి. సో కలెక్షన్ స్టార్ట్ చేద్దాం చిరు.
స్టార్ట్ చేసే ముందు ఇంకోటి చెప్పాలి కదా అక్క, కస్టమర్. ఇప్పుడైతే నేను చూపిస్తున్నది అన్ని ఓన్లీ వచ్చేసి ఒక సింగిల్ సింగిల్ పీస్ మాత్రం చూపిస్తాను, కానీ దాంట్లో కలర్ చార్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆర్ఆర్ పీసులు అయితే ఉంటాయి.
కలర్ చార్ట్ ఉంది. సో ఫస్ట్ కలెక్షన్ అయితే చేద్దాం. అంటే అంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్లుగా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తున్నాం. ఇట్లా మన కలర్ చార్ట్ ఉంది అంటున్నారు.
అవునా, కలర్ చార్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది అక్క.
సో ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది మనకు? వెయిట్ లెస్ అయితే ఉందంతా కూడా
జిమ్మిచూలో ఇది వెయిట్ లెస్ వస్తుంది అక్క. అంటే జిమ్మిచూలో కూడా క్లాత్లు మారుతాయి అక్క, దీంట్లో కూడా క్రష్ వస్తుంది.
క్రష్ వచ్చింది ఇది.
దీంట్లో అంటే మెంబర్ ఆఫ్ కలెక్షన్ జిమ్మిచూ అనే పేరు ఉంటుంది అంతే, కానీ దాంట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్రషింగ్ వస్తుంది. దాంట్లోనే ఇట్లా లైట్ వెయిట్ వస్తుంది. ఇంకా కొంచెం అంటే జిమ్మిచూ అంటే కట్టలేమబ్బా, అది పీస్ క్లాత్ సరిగా లేదని అనుకుంటారు, కానీ ఈ పీస్లో అయితే హ్యాపీగా కట్టేయచ్చు.
మెయిన్
ఫోల్డింగ్ మనం ఎలా పెట్టినా కూడా అలాగైతే కంపల్సరీ కూర్చుంటుంది.
ఓపెన్ చేద్దాం ఒకసారి. సో ఇది చాలా సాఫ్ట్ గా ఉంది కాబట్టి ఇందాక మనం జిమ్మిచ్చు అంటే క్లాత్ అనేది అనగదు.
ఒకసారి ఓపెన్ కూర్చోదక్క, ఫ్రిల్ కూర్చోదక్క.
సో ఇలా ఫిల్స్ వేయడానికి కానీ ఎంత బాగుంది. ఇది చూడండి ఎంత చక్కగా మనకు సాఫ్ట్ బెనారస్ ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఏ విధంగా మనకు శారీ ఈజీగా ఉంటుందో కట్టుకోవడము, అలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉండి ఒక్కసారి అయితే చూడండి మొత్తం పార్టీ వేరు.
అవును,
ఇదంతా కూడా మీకు హ్యాండ్ మేడ్ వర్క్ అండి. ఇదంతా మీరు చూస్తే ఇదంతా కూడా మీకు బార్డర్ లో కట్ బార్డర్ వచ్చేసి హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇలా చూడండి మంచిగా వీళ్ళు హైలైట్ ఇచ్చారు. ఇది ఏం వర్క్ చేయరు, ఇది లక్నో వర్క్, మోతి వర్క్, మోతి అండ్ కర్దాన్ వర్క్.
మనకు మో మోతి వర్క్ వస్తుంది, కరదన కరదన వర్క్ వస్తుంది అక్క. కరదన
చూడండి మీకు ఇదంతా ఈ థ్రెడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఒక్కరిని ఒక చోటు నుంచి ఒక చోటుకి ఇట్లా కుట్టారనమాట. ఒక సిల్క్ థ్రెడ్ తీసుకొని మొత్తం అంతా కుట్టారు, హ్యాండ్ మేడ్ తో కుట్టారు అనమాట ఇది. సో హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి ఆబ్వియస్లీ మీకు లుక్ వైజ్ కానీ అలాగే మీకు పోయేది కూడా ఉండదు, వాషెస్ తర్వాత కూడా మీకు పోవడం కానీ అట్లంతా ఏమి ఉండదు. సో ఒకసారి అయితే శారీ చూడండి, రన్నింగ్ అయితే ఉంటుంది. సో అంతా కూడా బా కాదు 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 నేను పప్పులో కాలేసా, రన్నింగ్ ఐటమ్ కాదు, ఫ్లోరల్ వచ్చేసింది.
బ్లౌజ్ ఫ్లో బ్లౌజ్ ఫ్లోరల్
ఫ్లోరల్ ఫ్లోరల్ పైన మనకు స్లీవ్స్ దగ్గర మళ్ళీ మీకు కర్దాన్ అండ్ మోతీ వర్క్ తో ఇట్లా హైలైట్ చేశారండి.
కర్దానా వర్క్
వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది, మీరు చూడొచ్చు. వన్ ఇంకా ఎక్కువ ఉన్నట్లుంది వచ్చి.
మీటర్ కన్నా ఎక్కువ వస్తుంది అక్క.
అండ్ నెక్ కూడా సింపుల్ ఎంత బాగా వర్క్ ఇచ్చాడు.
నెక్ కూడా సింపుల్ వర్క్ వస్తుంది కర్దానాలు
ఓకే, సో చూడండి ఇదైతే మనకు బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫైవ్ నుంచి త్రీ బిట్వీన్ రేంజ్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ ఏంటంటే మనకు ఆషాఢం నుంచి కూడా మన స్పిన్ అనేది రన్ అవుతుంది. సో ఇందులో మీకు టెన్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ అదృష్టం మన స్పిన్ తిప్పితే ఎంతలో ఆగితే అంత డిస్కౌంట్ అయితే వస్తుంది అన్నట్లు.
అంత పడుతుంది.
ఇంకా సో నెక్స్ట్ అండి, ఇది నాకు బాగా నచ్చింది. దీంట్లో వేరే కలర్ చూద్దాము, మళ్ళీ సేమ్ అయిపోతుంది అనుకుంటా. వెయిట్ లెస్
అది అయినా కూడా అది వేరు ఇది వేరు కలరు.
ఇది చూడండి, నాకు చాలా నచ్చిన ఐటమ్ ఇది. సో ఈ సారీ కూడా నాకు బడ్జెట్ లో వచ్చేసింది. యాక్చువల్లీ ఈ సారీ నాకు కావాలనిపిస్తుంది చిరు, నిజంగా నాకు ఈ సారీ కావాలి చిరు, చాలా బాగుంది సారీ ఇది.
ఏదక్క అదే ఇదా తీసేసుకోక మనకి కాస్ట్ కూడా రీజనబులే కదక్క, రీజనబులే cost.
నవీన్ గారు రీజనబుల్ గానే ఉందండి, కాస్ట్ కూడా నాకు హెవీగా అనిపించలేదు. సో హ్యాపీగా కొనుక్కోవచ్చు. సో సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకు స్మూత్ గా కొంచెం లైట్ గా మీకు షైనింగ్ అనమాట, party wear saree. So simply నేను ఇప్పుడు యాక్చువల్లీ పార్టీ వేర్ అంటే ఏంటంటే చాలా మంది స్టోన్ వర్క్స్ ఇట్లా చూస్తారు. సో స్టోన్ వర్క్ ఇష్టపడే వాళ్ళు ఓకే, బట్ వద్దు మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది, వెయిట్ లో వద్దు, లైట్ వెయిట్ లో మనకి ఈ విధంగా రిచ్ look కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా thread work Kalamkari కలంకారీ కూడా డిఫరెంట్ ఉంది.
Thread thread work Kalamkari design వస్తుంది, డిఫరెంట్గా ఉంది.
ఒక్కసారి చూడండి, ఆ హార్సెస్ కానీ ఏదో ఒక రాజును మనం అంతా ఊరేగింపుగా తీసుకుని వెళ్తున్నట్లు ఒక కస్టమైజేషన్ అంతా కూడా కట్ బార్డర్ తో ఇలా అయితే వచ్చేసింది.
ఊరేగింపుగా తీసుకెళ్తున్నట్టు కాదు. అంటే నువ్వు రాజుని ఎందుకు గుర్తు చేస్తున్నా నాకు అర్థం కాలేదు, కానీ పెళ్లి వరుడు వరుణ్ణి కూడా ఇట్లా తీసుకెళ్ళచ్చు కదా.
ఎంత వరుడు కూడా తీసుకెళ్ళచ్చు. అదే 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 రాజు వరుడు ఇలా ఉంటాడంట. వా ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉంది ఇది, సూపర్ ఉంది రియల్ గానే. ఇది వచ్చేసి మనకు టూ బిలోనే వచ్చేస్తుందండి శారీ. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయండి. మొత్తం శారీ అంతా కూడా బార్డర్ అంతా కూడా మనకి ఇదే డిజైన్ వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చి ఇది రన్నింగ్ వచ్చి అగైన్ మళ్ళీ మనకు ఆ వర్క్ ఇచ్చేసాడు అంతా కూడా.
దీనికి వచ్చేసి రన్నింగ్ వచ్చింది అక్క. అవును,
మనకు నెక్ దగ్గర అలాగే స్లీవ్స్ సరిపడా ఇట్లా వర్క్ ఇచ్చేసాడు. దీంట్లో మీకు యాక్చువల్ గా నేను ఇక్కడ టూ కలర్స్ డిస్ప్లే చేస్తున్నాను, కానీ ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కలర్స్ ఉన్నాయి అక్క, ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి అక్క.
ఈ రెండే మీకు చూపిస్తున్నాను, ఇంకా కూడా త్రీ ఉన్నాయి. ఎందుకు చూపించలేదంటే సో మీరు ఫోన్ లోనే మొత్తం చేసేసారు అనుకోండి, కిక్ ఉండదు. ఒకసారి మీరు ఇక్కడికి వస్తే మీ ఆ ఫీల్ అనేది, మీ ఎగ్జైట్మెంట్ అనేది ఫీల్ అవ్వచ్చు అన్నట్లు. ఇంకా ఫైవ్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. టూ థౌసండ్ బిలోనే వస్తుంది ఈ ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ వన్ మోర్ ఏంటంటే స్పిన్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా కూడా మీకు ఒక థర్టీ పర్సెంట్ వచ్చింది అనుకోండి, almost six hundred hundred rupees ఇటే మీకు డిస్కౌంట్ వచ్చేస్తుందండి.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇంకా చాలా మంది నా దగ్గర మన మన గొడవ పడినారక్క, ఇంత పెద్ద షాపింగ్ మాల్ అసలు ప్లెయిన్ శారీస్ లేవు, వర్క్ బ్లౌజ్ లేవని అన్నారు.
ఏమని
కానీ అలాంటి వాళ్ళకైతే స్పెషల్ కోసం స్పెషల్ అయితే ఈసారి అయితే
ప్లెయిన్ వర్క్ చాలా ఉన్నాయి మన దగ్గర, బట్ ఇప్పుడు వచ్చిన స్టాక్ లో న్యూ ఐటమ్ అనమాట.
లేవు.
అయితే అబ్బాబ్బా, క్రేపా లేకపోతే సేమ్ ఫ్యాబ్రికా?
క్రేప్ కాదు, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అబ్బా, ఈ వర్క్ ఎంత ఎంత హెవీగా ఉంది ఇది. సో శారీ అంతా ప్లెయిన్ అండి. ఏం చీర ఇది? వర్క్ ఎట్లుంది?
ఈ వర్క్ మనకు వచ్చేసి మోతీ వర్క్ వస్తుంది అక్క, కటింగ్లో మోతీ వర్క్.
మోతీ వర్క్, పార్టీ వేర్ అండి కంప్లీట్ గా. ఒకసారి వర్క్ కూడా ఎంత రిచ్ లుక్ ఉంది, ఎలా క్వాలిటీ కూడా మంచిగా ఉందండి ఇది. సో ఒక్కసారి చూడండి, శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. దీనికి మనకు ఫ్లోరల్ లో ఆపోజిట్ లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ చూడండి ఇలా అయితే ఉంది. ఒకసారి ఫ్లోరల్ ఏవా
ఇది బ్లౌజ్ అక్క.
సేమ్ ఇలా వచ్చేసింది. అండ్ ఇది ఎంత వస్తుంది చీర మనకు?
ఇది కూడా మనకైతే కాస్ట్ అయితే రీజనబుల్ అక్క. ఇది sixteen twenty nine.
Sixteen twenty nine rupees అండి. Sixteen twenty nine rupees. Again మనకి స్పిన్ కూడా అప్లికేబుల్ అవుతుంది. సో ఎంత తక్కువ మనకు టెన్ పర్సెంట్ వచ్చినా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ సారీ వచ్చేస్తుంది అంతే కదా చీర.
అవును అవును అవును.
సో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉన్నాయి. మీకు జస్ట్ ఒక్కొక్కటి మెన్షన్ అయితే చేస్తున్నాం ఇక్కడైతే. సో ఇంకొక నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ సేమ్ అందులోనే క్రష్ మోడల్ అనమాట. మీకు డిజైన్ చేంజ్ అవుతుంది ఇక్కడ చూడండి. శారీ అంతా కూడా సాఫ్ట్ లో క్రష్ మోడల్, fancy item,
దీనికి ఏంటంటే సేమ్ రన్నింగ్లో నేను ఫ్లోరల్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది, ఫ్లోరల్ వచ్చేస్తుంది.
ఫ్లోరల్ వస్తుంది. అండ్ ఈ వర్క్ కూడా అంత మళ్ళీ కర్దానా వర్క్ ఇదంతా.
ఇది కూడా సేమ్ కర్దానా వర్క్ వస్తుంది అక్క మనకి. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి ఇలాగ వచ్చేస్తుంది blouse,
Okay, same running same colour లోనే.
సేమ్ కలర్లోనే ఫ్లోరల్
ఓకే, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకు two six two seven range.
అంతేనక్క.
దీంట్లో మీకు కలర్ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ ఒక షేడ్ అయితే ఉందండి, బ్లూ, ఇండిగో బ్లూ అంటాం కదా, ఇండిగో బ్లూ షేడ్ అయితే ఒకటి ఉంది. సో ఇంకా కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ మీరు షాప్కి వచ్చినప్పుడు మేము మొత్తం అన్ని కూడా చూపిస్తారు. ఒకవేళ మీకు నచ్చితే దానికి సంబంధించిన కలర్ చార్ట్ ఏదైనా పంపించండి అంటే వాట్సాప్ లో పంపిస్తామండి. సో నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి, ఇదేం
ఇంతకు ముందు మనం చూసాం కదా క్లాత్, దాంట్లో ఇది క్రషింగ్ వస్తుంది నాకు, Crushing and embroidering work.
crushing.
ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చూడు ఎంత అసలు డిఫరెంట్గా ఉంది కదక్క.
అవును, మ్యాటి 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 ఎంబ్రాయిడరీ ఉంటుంది, అట్లా వచ్చేసింది మొత్తం అంతా కూడా.
మ్యాటి.
వావ్.
ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసరికి క్లాత్లో వస్తుంది అక్క.
ఓకే,
ఇది బ్లౌజు. దీనికి వచ్చేసి చిన్న చిన్న బుట్ట వస్తుంది, లోపల ఉంది, లోపల
బుటాస్ ఇలా వచ్చేస్తాయి బుటాస్. వావ్, రన్నింగ్ కొంచెం కలర్ షేడ్ వచ్చేసింది.
కలర్ షేడ్ వస్తుంది.
ఇది క్రష్ లో ఉంది, అది నార్మల్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది అంతా కూడా. సో ఇది ఎంత వస్తుంది మన ప్రైస్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకక్క ఇది two three
I think మీకు అందరికి కూడా ఈ డిజైన్స్ అన్ని నచ్చాయి అనుకుంటా నేను.
two three two nine అక్క, Two nine.
Two three two nine. So spin కూడా అప్లికేబుల్ అండి మళ్ళీ కూడా. సో I think కొత్తగా అప్డేటెడ్ కలెక్షన్ అడిగే వాళ్ళకందరికీ కూడా బాగా నచ్చాయి అనుకుంటాను. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో స్కిప్ చేయొద్దు, చూడండి లాస్ట్ వరకు. సో I think నేను మీ బడ్జెట్ లో అంటే కూడా అన్ని కూడా బిలో టూ త్రీ లోపు అయితే చూపించేస్తాను పార్టీ వేర్ అంతా కూడా. నెక్స్ట్ ఐటమ్ అయితే చూస్తామండి. ఇదేం చిరు డిజిటల్ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది.
ఇది జార్జెట్ వస్తుంది అక్క, జార్జెట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. సార్తో మరి ఇది కొట్లాడి కూడా ఇచ్చాను నేను, ఇదైతే వద్దన్నాడు డిజైన్.
అవునా?
లేదు సార్ నాకు నచ్చింది, ఎందుకంటే ఇప్పుడు కటింగ్ బోర్డర్లో సీక్వెన్సీతో కటింగ్ బోర్డరు
అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది ఇది, మనం ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు చక్కగా.
కట్టుకునే ఇప్పుడు లక్ష్మీపతి వీరు అలాగ ఉంటాయి కదా అక్క, దాంట్లోని బేస్ చేసుకుని అయితే నేను ఈ మోడల్ అయితే తీసుకున్నాను.
ఓకే, ఇది ఎంత వస్తుంది మనకు? టూ వన్ చేంజ్ వస్తుంది, two one two five pure అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్.
ఇది two one two ఫైవ్ వస్తుంది నాకు.
సో ఇంకా దీంట్లోనే ఈ టైప్ ఆఫ్ లోనే ఇట్లా పోవచ్చు బ్యాగ్ వచ్చేసింది మనకు. బాబా ఏం చీర ఇది?
కొంతమంది అలా అడుగుతుంటారు కదా, బార్డర్ స్టైల్ అడుగుతుంటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెము అట్లా బార్డర్ స్టైల్ సేమ్ క్లాతే ఫ్యాబ్రిక్ కూడా మనకి.
ఆహా ఆహా, డిజైన్ చాలా రిచ్ లుక్ ఉంది ఇది. సో చూడండి, మళ్ళీ అగైన్ ఇలా స్ప్రింగ్ వర్క్ వచ్చింది, దీన్ని మళ్ళీ హైలైట్ ఇచ్చేసి ఇలా చూడండి మొత్తం ఇది డిజైన్ బాగుంది. ఇంకా స్ప్రింగ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు, చాలా బాగుంది ఇది. వావ్ వావ్, బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది.
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి నాకు వచ్చేస్తుంది నాకు.
ఇది ఎంత బడ్జెట్ వస్తుంది మనకు?
చూస్తాను నాకు ఒకసారి నేనైతే ఇంకా రేట్లు అయితే ఇంకా నాకు ఇంకా తెలియదు, ఎందుకంటే ఇంకా ఇప్పుడే స్టాక్ అయితే దిగుతా ఉంది కదా. ఇది మనకి టూ ఫైవ్ సంథింగ్ ఆ రేంజ్లో వస్తుంది నాకు, two thousand.
Two thousand premium Fabric వస్తుందండి. సో I think వీడియోలో మీకు కలర్ చూసి అబ్బా అని అనుకోవద్దు, కానీ క్లాత్ ఒక్కసారి వచ్చి చూడండి, చూస్తే మీకు డెఫినెట్లీ వర్త్ అనిపిస్తుంది. సో మంచి ప్రీమియం లో అనమాట. A one A one wow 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 black saree వచ్చేసింది. అది కూడా ఎంత డిఫరెంట్ ఉందో శారీ ఇది. ఆహాహా, ప్రింట్ హ్యాండ్ ప్రింట్ ఇది, brush print.
ఇది బ్రష్ ప్రింట్ వస్తుంది అక్క, brush print వస్తుంది.
Okay, వావ్, బ్లాక్ అండి. బ్లాక్ పైన ఈ విధంగా బ్రష్ ప్రింట్. ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేద్దాం చిరు మనం లాస్ట్కి వెళ్ళి, ఎందుకంటే ఇది చూస్తే గానీ మనకు
ఖచ్చితంగా ఓపెన్ చేద్దాము. బట్ ఏంటంటే ఇది ఫోల్డింగ్ పోతే రాదు, కానీ మనం అట్లా ఉండకూడదు కదా రాదని చెప్పేసి ఖచ్చితంగా చూపిద్దాం, సరేనా?
ఓకే ఓకే, వావ్ వావ్, చాలా బాగుందండి. క్లాసీగా ఉంది, ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో మస్తు ఉంది శారీ ఇది. అంటే ఇది యాక్చువల్లీ ఇలా చూడడం కంటే కూడా మనం కట్టుకుంటే మాత్రం వేరే లెవెల్లో వస్తుంది. బట్ దీనికైతే మీరు ఆపోజిట్ ప్లాన్ చేయండి బ్లౌజ్, దీనికి రన్నింగ్ వచ్చింది, బట్ మీరైతే ఆపోజిట్ ప్లాన్ చేయండి. ఒక్కసారి చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటది. సో మీకు అక్కడ పోస్ట్ కూడా కనిపిస్తుంది, మొత్తం అంతా బ్రష్ ప్రింట్ అనమాట ఇదంతా కూడా. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు ఇదేం ఫ్యాబ్రిక్, ఆరగ ఆర్గంజ ఆర్గంజ ఫ్యాబ్రిక్ లో ఇలా సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ వస్తుంది అండి.
ఆరుగండి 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 నాకు.
Seventeen ninety nine seventeen ninety nine వస్తుంది.
అవును ninety nine
అండ్ బార్డర్ లెస్ అండి ఇది. మనకు ఇట్లా
బార్డర్ లెస్. ఇంకా మెయిన్ ఏంటంటే సారీ మొత్తం మనకి జిగ్జాగ్ ఉంటుంది అక్క, జిగ్జాగ్ ఇస్తుంది, జిగ్జాగే ఇది.
చిన్న లేస్ ఇచ్చాడు, ఇది జిగ్ జాగ్ లేస్ ఇచ్చాడు.
ఇంకా అంతే, దీనికి ఏం చేసుకునే అవసరం లేదు, ఫాలో అవుట్ చేయించుకున్నా సరిపోతుంది, జిగ్జాగే ఉంటుంది.
జిగ్ జాగేనా? ఆహా, ఓకే, వావ్, సింప్లీ సూపర్ అండి.
దీంట్లో వచ్చేసి పన్నెండు కలర్లు వస్తాయి.
ఇది బ్లాక్ చూపిస్తున్నాం, దీంట్లో వేరే కలర్స్ కూడా ఉన్నాయి.
బ్లాక్ మాత్రమే, ఎందుకంటే అందరికి అందరికీ బ్లాక్ అంటే ఇష్టం అని చెప్పేసి నేను బ్లాక్ అయితే తీసాను. దీంట్లో దీంట్లో ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
దీంట్లో మొత్తం ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మిస్ అవ్వద్దంటే ఏం చేయాలి, మగవాకి వచ్చి రావాల్సిందే మీరైతే, ఎందుకంటే బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది ఈసారి.
ఖచ్చితంగా మగవారు కావాల్సిందే.
ఎవ్రీ టైం కూడా వస్తుందండి, బట్ కాకపోతే మనము కొద్దిగా ఓపిక్గా చూసుకుంటే మీకైతే మంచి హ్యాండ్ పిక్ కలెక్షన్ దొరుకుతుంది మన మగవాళ్ళు. సో నెక్స్ట్ అండి జార్జెట్ లో కట్ బార్డర్ తో అగైన్ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ తో. సో ఇది కూడా మీకు డిజైనర్ శారీని, సింప్లీ సూపర్ గా అయితే ఉంటుంది. క్లాసీ డిజైన్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. పైన కూడా కట్ బార్డర్ అయితే వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. సో శారీ అంతా కూడా ఈ విధంగా మీకు డిజైన్ అయితే వచ్చింది అనమాట, మల్టీ కలర్స్ తో థ్రెడ్ వర్క్ అంతా వచ్చేసింది.
టోటల్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది నాకు. ఇది
అండ్ ఈ శారీ బడ్జెట్ వచ్చేటప్పటికి వన్ ఎయిట్ డబల్ నైన్ లో అయితే వస్తుందండి. వన్ ఎయిట్ డబల్ నైన్ లో వస్తుంది
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆపోజిట్ వచ్చేస్తుంది దాంట్లో అంటే మనకి ఆపోజిట్
బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ ఇది నెక్స్ట్ జూటా, మ్యాటి జూట్.
మ్యాటీ జుట్టు వస్తుంది.
చూడండి మ్యాటి జూటు యాక్చువల్ గా స్టాక్ ఇంకా దిగుతుందండి, ఇన్ చేస్తున్నారు, బార్ కోడ్స్ అన్ని వేస్తున్నారు, చాలా స్టాక్ ఉంది. డైలీ ఇంకా నాకు తెలిసి ఒక వన్ వీక్ వరకు మన రెగ్యులర్ అప్డేట్ ఉంటుంది మగవా నుంచి. సో చూడండి,
పళ్ళు మనకి సారీ మొత్తము, ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఇంకా చిన్న ఈ డిజైన్ వస్తుంది.
టూ డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది మనకి కింద స్మాల్
అవునక్క, ఈ బార్డర్ ఏంటంటే మనకి పట్టు బార్డర్ స్టైల్లోనే ఉంటుంది. పార్టీ వేర్కి కట్టేయచ్చు, చిన్న అకేషనల్కి అవుటింగ్ పర్పస్ ఏదానికైనా కట్టచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ బార్డర్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి,
అండ్ ఇది మ్యాట్ జూట్ కదా, మనం కట్టుకోవడానికి కూడా ఈజీగా, అంటే ఎక్కువ బాగా ఫ్లెక్సిబిలిటీ ఉంది, రఫ్ గా లేకోకుండా క్లాత్.
కంఫర్ట్గా ఉంటుంది అక్క.
జూట్ అంటేనే బాగా జూట్ క్లాత్ వద్దులేవే పక్కన పెట్టేసాను అంటుంటాం బేసిక్ గా, బట్ కంఫర్ట్ ఉంది. వన్ ఎయిట్ ఎయిట్ నైన్ లో వస్తుందండి ఈ బడ్జెట్ వచ్చేటప్పటికి. సో ఇప్పుడు ఒక సెగ్మెంట్ లో చూపించానండి, నెక్స్ట్ ఇంకొక సెగ్మెంట్ కూడా ఉంది మన దగ్గర, అవి కూడా చూపిస్తాను. అని చెప్పాను కదా, ఎవ్రీ ఈ one week must and should every day by day మీకు కలెక్షన్ వస్తుంది. చాలా స్టాక్ దిగుతుంది, డైలీ వేర్ లో కూడా మంచి స్టాక్ వచ్చింది, చూపిస్తాను. స్కిప్ చేయొద్దు మన వీడియోస్ ని. అలాగే కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా, లేకపోతే నాకు బాగా బాధేస్తుంది మీరు లైక్ చేయట్లేదు. వంద లైక్లు అయితే కావాలి, వంద లైక్లు ఇస్తే నాకు కొంచెం పుష్ ఎంకరేజ్మెంట్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. సో నెక్స్ట్ అండి, సో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంకా అవి అవి ఎలా అయితే మీరు మంచిగా నచ్చాయి, ఇవి ఇంకా మీకు డబుల్ ట్రిపుల్ టైం నచ్చుతాయి. ఏం చేస్తున్నావు చిరు?
ఫోల్డింగ్ చేస్తున్నాను అక్క.
నువ్వు ముఠా మేస్త్రి లాగా ఏమన్నా కడతావా రుమాలు ఏమన్నా చిరంజీవి కట్టినట్లు ఏమన్నా?
అట్టా కాదండి, అట్టా కాదా, కానీ పర్చేస్ పోయినప్పుడు ఇలాంటి చీరలు అయితే ఒక పది అయినా పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు అని ట్రై చేసి చూస్తున్నాను అనమాట. పడతాయా పట్టవా అని ట్రై చేస్తాను.
ఓహో, ఓకే ఓకే,
అంటే ఇంత లైట్ వెయిట్లో చూసారా అసలు, మన ఖర్చు కన్నా కొంచెం పెద్దగా ఉంది అంతే, అంతేగా సారీ అది.
ఫోల్డింగ్ ఓకే. ఇదంతా కూడా శారీ అండ్ ఫోల్డింగ్ కూడా ఎంత మడిచినా మళ్ళీ ఇట్లనే వచ్చేసింది. సో ఏం ఫ్యాబ్రిక్ చిరు ఇది మొత్తానికి?
ఇది ఆరుగండి, ప్యూర్ ఆరుగండి వస్తుంది అక్క.
ప్యూర్ ఆర్గాంజాలో ఫ్యాన్సీ అండి.
ఆరుగండి పైన
So fancy item two one double two లో వస్తుంది. అండ్ వర్క్ ఏమొచ్చింది చిరు ఇది? వర్క్ అంతా కూడా హైలైట్ స్ప్రింగ్ వర్క్ వచ్చేసింది ఇదంతా థ్రెడ్ తో, కర్దానా స్ప్రింగ్ తో చేసి అదే స్ప్రింగ్ స్టైల్లో మనకి ఇట్లా స్ప్రింగ్ ఎట్లా వస్తుందో ఆ స్టైల్లో ఇచ్చాడు.
ఇది కర్దన వర్క్ వస్తుంది. అవును, ఇది వచ్చేసి కర్దనా అక్క, కర్దనా అక్క ఇది వరకు వచ్చింది. డిజైన్ డిఫరెంట్గా ఉంది. కర్దనా మనకి బార్డర్ వచ్చేసరికి కటింగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది చూడక.
డిఫరెంట్ ఉంది.
దీనిపైన వచ్చేసరికి మనకి ఫ్లోరల్ ప్రింట్ కర్దనా హైలైట్ చేశాడు.
ఫ్లోరల్ పైన మనకి కర్దానాతో హైలైట్ చేశాడు అనమాట. సో కలర్ కూడా బేబీ పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. బ్లౌజ్ ఎలా వస్తుంది చూడు ఇది?
చూద్దాం అక్క. ప్లెయిన్ వస్తుంది అక్క,
So plain blouse,
plain blouse, plain blouse. ఈ డిజైన్ అనేది మనకి హ్యాండ్కి బ్యాక్ నెక్ అనేది కంపల్సరీగా వస్తుంది.
ఫ్లోరల్ వచ్చేసింది, రన్నింగ్ వచ్చింది.
ఫ్లోరల్ వచ్చేస్తుంది.
ఇది నెక్, అలాగే స్లీవ్స్
కానీ మనకి శారీ వచ్చేసి ఆరగండి, బ్లౌజ్ వచ్చేసరికి క్లాత్, ఇది cloth, silky క్లాత్.
క్లాత్ సిల్క్ లో, soft silk లో వచ్చేసింది, బాగుంది. టూ వన్ డబల్ టూ లో వస్తుందండి దీంట్లో. దీంట్లో కూడా ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉన్నాయండి. సో మరి మన లెంత్ అయిపోతుంది కలర్స్ అవి ఇవి యాడ్ చేసామంటే, బట్ మీరైతే రండి, మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ లో మనం ఏం ఫ్యాబ్రిక్
కొంతమంది అఫీషియల్గాను జర్నీ పర్పస్ అలాగైతే చాలామంది అడిగారు, చిన్న బార్డర్లో కొంచెం జర్నీ పర్పస్ లేదా అని అన్న వాళ్ళకి
కొంచెం జరీ స్టైల్లో చూస్తున్నారు. అవును, చిన్న బార్డర్ గోల్ ఎక్కువైపోయింది ఎక్కడ చూసినా పెద్ద చూపిస్తే బార్డర్ పెద్దగా ఉంది అంటారు.
వద్దొద్దు వద్దు వద్దు ఆ, అని అంటారు.
సో సో మళ్ళీ స్మాల్ బార్డర్ ట్రెండ్ అయిపోయింది. ఒకప్పుడు బిగ్ బార్డర్ ట్రెండ్ లో అయితే ఉండే, అగైన్ మళ్ళీ ఇప్పుడు ఇట్లా కొంచెం ఆ, కొంచెం అఫిషియల్ యూజ్ కి మన పార్టీ ప్లేస్ అలాగా మన పార్టీ వేర్ కావాలంటే ఈ విధంగా మనకు జరీతో వస్తుంది అనమాట సారీ అంతా కూడా.
ట్రెండ్ అయిపోయింది, అవును. బార్డరు ఇది ఒక తీసుకో.
సో ఇలాగా ఓ ఫ్యాబ్రిక్ చందేరి, Chanderi silk zigzag silver weaving.
ఇది సారీ మొత్తం చందేరి అక్క. Chanderi పైన వచ్చేసి జిగ్ జాగ్ వస్తుంది, zig zag design.
ఇది సిల్వర్ గోల్డ్ వచ్చి ఇది గోల్డ్.
మన ఏదక్క గోల్డ్ అక్క, గోల్డ్.
ఓకే,
మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీంట్లో ప్లెయిన్ అక్క. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు మన పెద్దవాళ్ళు ఏంటంటున్నారు అంటే మాకు వర్క్ వద్దమ్మా ప్లెయిన్ కావాలా చాలు అనుకున్న వాళ్ళకైతే ఇట్లా స్పెషల్గా అయితే ఈసారి అయితే
వర్క్ వద్దు బా మాకు, సింపుల్ గా చిన్న పట్టి వస్తే చాలు మాకు. సెవెంటీన్ ఫార్టీ నైన్ వస్తుందండి. సో అగైన్ మళ్ళీ స్పిన్ ఉంటుంది మనకు. సో నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఇది కూడా డిజైనర్ వేరే అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ అయితే ఉంది ఇది.
బార్డర్ అనేది కటింగ్ బార్డర్ వస్తుంది.
ఉమ్.
సారీ మొత్తం ఇట్లా ఫ్లోరల్ వచ్చేస్తుంది అక్క. ఇది డిఫరెంట్.
ఆహా, ఇది యాక్చువల్లీ సారీ బాడీ పార్ట్ ఇది.
ఇప్పుడు బాడీ పార్ట్ ఇది మనకి.
ఆహా ఓకే. పైన నేను అది చూసి ఏంట్రా ఇది అనుకున్నా.
ఇది ఇది పళ్ళు, బ్యాక్ సైడ్ అనేది పళ్ళు.
ఆ, ఆ, వావ్ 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 సూపర్ చీర, చాలా బాగుంది.
సారీ పార్ట్ అంతా మొత్తం ఇది. ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క. దీంట్లోనే ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
సేమ్ రన్నింగ్ లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది ఇలా ప్లెయిన్.
హ్యాండ్కి వచ్చేసి కటింగ్ వచ్చేస్తుంది మనకి.
నేను యాక్చువల్గా ఈ పళ్ళు పాటు చూసి మొత్తం లైన్స్ తో అనుకున్నాను.
సారీ మొత్తం ఇదే అని అనుకున్నారు మీరు.
అదే చెప్తున్నాను, ఈసారి పర్చేజ్ వేరే లెవెల్లో జరిగింది అయితే మొత్తానికి.
అవునక్క,
చూడండి ఇలా అన్నమాట. షార్ట్ పళ్ళు, పళ్ళు ఇలా ఉంటది. రన్నింగ్ ఐటమ్ ఇది అంతా కూడా మన floral cut border. Cut border కూడా ఆర్టిఫిషియల్ మిరర్స్ అన్నమాట. రియల్ మిరర్స్ అయితే మళ్ళీ మీకు వెయిట్ గుంజుతుంది. అలాగే మీకు ఏంటంటే రఫ్ అండ్ టఫ్.
ఇది rough and tough wash అండి, వాష్.
ఇంక వాష్ అయితే అవి ఆ మిరర్స్ అనేది ఈ- ఇదైతే థ్రెడ్ ఉందో ఆ థ్రెడ్ లో నుంచి బయట వచ్చేస్తాయి అనమాట, కుచ్చుతా ఉంటాయి మనకు రియల్ మిరర్స్ అయితే. ఇవైతే మనకి ఇబ్బంది ఉండదండి. సో దీని ప్రైస్ ఎంత వస్తుంది చిరు?
ఇంకా రేట్ మ్యాక్సిమం అయితే నాకు ఇంకా ఏమీ తెలియదు అక్క, ఎందుకంటే ఇంకా ఇప్పుడే జస్ట్ పైనుంచే వేసి కిందికి పంపించాను.
టూ ఫోర్ డబల్ నైన్ లో వస్తుంది.
టూ ఫోర్ డబల్ నైన్ అక్క.
సో నెక్స్ట్ అండి, ఇందాక మనం ఆ, చండేరిలో చూసాం కదా, చండేరిలోనే నెక్స్ట్ ఐటమ్ మనకి ఈ విధంగా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో
ఏయ్, ఏంటంటే ఆ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ కాంబినేషన్ అయితే తీసుకొచ్చాను కిందికి నేను.
నైన్టీన్ ఫిఫ్టీలో అయితే వస్తుంది శారీ. అండ్ మీకు చూస్తే ఇలా చూడండి ఒకసారి, ఇలా వస్తుందండి శారీ.
ఇది ఫోల్డింగ్ డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ ఉంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా మొత్తం black and red combination with floral nineteen fifty change అండి. విత్ టాజిల్స్ అండి. టాజిల్స్ కూడా మనకి ఇట్లా కట్టేశారు రఫ్లీ. సో మనం మళ్ళీ కూడా అలైన్ చేసేసుకోవచ్చు. మన నైన్టీన్ ఫిఫ్టీ రేంజ్ లో వస్తుందండి. సో నెక్స్ట్ నాకు ఎంతో ఇష్టమైనది ఆ, ఈ ఫ్లోరల్ పైన మనకు థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసింది అంతా. ఒకసారి చూడండి, ఓ టైప్ ఆఫ్ కాంతా వర్క్ స్టైల్లో కనిపిస్తుంది మనకు లాంగ్ లో చూస్తే. బట్ కాకపోతే జెరీ వీవింగ్ అదంతా, జెరీ వీవింగ్ తో ఇట్లా ఇచ్చేసాడు మొత్తం.
జరీ వీవింగ్ అక్క, వితౌట్ బోర్డరు మనకి జరీ వీవింగ్ కాన్సెప్ట్ అనేది
బార్డర్ ఎందుకు ఇవ్వదంటే ఇదే హైలైట్ అయిపోతుంది. మళ్ళీ బార్డర్ చేయడానికి దాన్ని డామినేట్ చేసేస్తుంది అన్నట్లు. ఇంకా మనకి ఇది హైలైట్ అవ్వాలంటే వితౌట్ బార్డర్ వస్తేనే బాగుంటది. సో బాగా మంచి మంచి డిజైన్స్ అన్ని పిక్ చేశారు చిరు ఈసారి.
చ- ఇదే కదా అక్క, టెన్ డేస్ పోయాము పర్చేస్కి.
డిఫరెంట్ డిజైన్స్. అండ్ మీరేంటంటే కస్టమర్స్ కూడా ఒక మంచి డిజైన్స్ పిక్ చేసే అవకాశం కూడా ఇచ్చారు. చూసే వాళ్ళందరూ అబ్బా భలే ఉంది, డిఫరెంట్ ఉంది శారీ అని అని చెప్పే కాంప్లిమెంట్స్ వస్తాయి అన్నట్లు. ఇంకా మనకు టూ సిక్స్ ఫోర్ నైన్ లో అండి. మనకు అగైన్ మళ్ళీ దీనిపైన డిస్కౌంట్ వస్తుంది.
బ్లౌజ్ అయితే ఇది వస్తుంది.
బ్లౌ బ్లౌజ్ సెల్ఫ్ లోనే మనకు అంటే ఇది ఇది ఫ్లోరల్ చెప్పేది, ఫ్లోరల్ వచ్చేసింది, ఇన్విజిబుల్ ఫ్లోరల్ లాగా ఉంది, ఇది చాలా బాగుంది.
ఆపోజిట్ అక్క, కొంచెం ఆపోజిట్ వస్తుంది కలర్. అవును
సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. దీని ప్రతి దాంట్లో అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేదు అనొద్దు, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మేము ఇంకా ఒక్కొక్క ఐటమ్ లో ఒకటి చూపిస్తున్నాం. ఎన్ని ఐటమ్స్ వచ్చాయంటే చాలా ఉన్నాయి, వందల కొద్ది డిజైన్స్ వచ్చాయండి. మీకు ఇప్పుడు I think నాకు తెలిసి ఒక ఇరవై ఇరవై ఐదు డిజైన్లు చూపిస్తున్నాం అంతే మనము.
అంతేనక్క.
ఇంకా ఫర్దర్ వీడియోస్ లో ఇంక రిమైనింగ్ చూపిస్తాము. నెక్స్ట్ అందులో నేను ఇందాక చూసాం కదా, సో ఆ ఫ్లోరల్ పైన జరీతో మనకి ఈ విధంగా మనకు అవుట్ పోస్టర్ అంతా కూడా ఇట్లా అవుట్ సైడ్ అంతా కూడా వీవింగ్ ఇచ్చాడు అంతా కూడా. సో ఈ విధంగా మనకు గ్రే కలర్, బ్లాక్ కాదు ఇది యాక్చువల్ గ్రే, ఇది సిక్స్టీ సిక్స్టీన్ గ్రామ్ది.
గ్రే ఇది కూడా సిక్స్టీ గ్రామ్ అక్క. క్లాత్ చూసావా, సిక్స్టీన్ గ్రామ్ ఇది. ఇంతకు మనం చూసింది క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది మనకి.
అది వేరే ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వేరే, బట్ డిజైన్ కూడా డిఫరెంట్. ఈ ఫ్లవర్స్ అంతా కూడా డిఫరెంట్ అయితే ఉంది.
ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అక్క.
అండ్ విత్ ఫ్లోరల్ ఇచ్చేసాడా.
ఇదక్క బ్లౌజ్.
బాబా చాలా బాగుంది అసలు. ఇవి కట్టుకుంటే లుక్, ఆ హుందాతనము, ఆ అది చాలా బాగుంటది చిరు కట్టుకుంటే.
ఇలాంటి డిజైన్స్ ఊరికే వదిలేస్తున్నారా ఏంటి? అసలు కాదు, మగవారు అసలు మర్చిపోకూడదు కదా,
ఆ మగవారు మర్చిపోకూడదా, మగవారు అది మగవాళ్ళు అసలు మర్చిపోరు మెయిన్.
మర్చిపోకూడదు.
సో ఇది ఎంత పడుతుంది చిరు మనకు?
కాస్ట్ అక్క చూద్దాం, అక్కడే ఉంటుంది, అటు సైడే ఉంటుంది, ఇక్కడ ఉంది.
సో ప్రైస్ వచ్చేటప్పుడు అన్ని ప్రైజెస్ చెప్తున్నాను, ఎందుకంటే ఆన్లైన్ కూడా ఉందని నేను చెప్తున్నాను కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది పర్చేస్ చేసుకోవడానికి అని చెప్పి. two six four nine లో వస్తుంది ఇది, ఆఫ్టర్ డిస్కౌంట్ వస్తుందండి.
two six అట్లా వస్తుంది.
సో ఇక్కడ డైరెక్ట్ గా వచ్చిన కస్టమర్ కి స్పిన్ ఆన్ వీల్ కూడా మనకు ఉంటుంది కాబట్టి అగైన్ అది కూడా మీకు యాడ్ అవుతుంది డిస్కౌంట్ అనేది. సో నెక్స్ట్ అండి కట్ బోర్డర్ ఫ్లోరల్ శారీ. ఈ విధంగా మీకు కట్ బోర్డర్ మొత్తం అంతా కూడా ఈ శారీ కూడా మీకు చూపించేస్తాను. ఇంతకు ముందు కూడా బాగా పోయింది అనమాట ఈ type of saris, but designs మారాయి. బట్ ఈ టైప్ ఆఫ్ శారీస్ మార్కెట్లో మగవాళ్ళనే కొన్ని వందల శారీస్ అమ్మారు ఈ ఐటమ్ నేను చూసాను చూడు. ఇట్లా ఫ్లోరల్ అట్లా కట్ బోర్డ్ వచ్చిన ఐటమ్ మన దగ్గర చాలా సార్లు ఉన్నాం, బట్ కాబట్టి డిజైన్ వేరే.
ఈ వర్క్ ఈ వర్క్ అది ఏంటంటే కొంచెం లేస్ టైప్ వచ్చేది, కానీ I మీన్ ఇది శారీస్లోనే వస్తుంది, నేతలోనే మనకి కంబైండ్తో వస్తుంది.
ఇది శారీలోనే అటాచ్ వచ్చేస్తుంది.
ఇది నేతలో కంబైండ్ వస్తుంది.
ఆహా ఓకే, అదే డిఫరెన్స్. ఓకే
అది ఏంటంటే కొంచెం బార్డర్ స్టైల్లో అని పెట్టినట్టుగా కనిపించేది, కానీ ఇది అలా కాదు, మన శారీలోనే కటింగ్ అనేది వస్తుంది.
ఓకే, ఇదంతా వస్తుంది మనకు ప్రైస్.
చూద్దాం అక్క కాస్ట్ అయితే చూద్దాము.
అబ్బో నాకు ఈ డిజైన్ బాగా నచ్చింది, ఇది వర్క్ నచ్చింది, చాలా ప్రిటీగా ఉంది. సో ఇది మనకు ప్రైస్ వచ్చేటప్పటికి
పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇది two six four Nine అక్క సంథింగ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
two six four nine. ఓకే నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేటప్పుడు చందేరిలోనే మంచి ఎల్లో అండ్ దీనిపైన గోల్డ్ వీవింగ్ ఐటమ్, ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ వచ్చేసింది.
అంటే నువ్వు వీవింగే కనిపించింది నీకు, దీంట్లో ఇంకేం కనిపించలే.
నాకు ఆ బోర్డర్ డిఫరెంట్ ఉంది, బోర్డర్ బోర్డర్ దగ్గర ఆ సెకండ్ చిన్న లైన్, ఆ లైన్ డిఫరెంట్ అనిపిస్తుంది.
ఇంకా మెయిన్ ఏంటంటే చెక్, దీంట్లో చెక్స్ కనిపించలేదు నీకు.
ఇంకా టూ షేడ్స్ లో కనిపిస్తుంది, చెక్స్ కనిపి అదే నేను టూ షేడ్స్ లో చెప్పబోతున్నా, లోపు నువ్వే చెప్పేస్తావు. ఇక్కడ చూడండి మొత్తం చెక్స్, చెక్స్ లో కూడా మనకు టూ షేడ్స్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. ఒకటి బ్రైట్ ఒక లైట్ ఇచ్చేసి డిఫరెంట్ ఉంది. ఇది కూడా క్లాత్ అయితే మస్తు ఉందండి.
ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసి విత్ బ్రోకెట్ వచ్చేస్తుంది అక్క.
ఇలా బ్లౌజ్ రిచ్గా వచ్చేస్తుంది బ్లౌజ్.
అవును,
ఇదంతా వీవింగ్ చూడండి, వీవింగ్ చూడండి.
వీవింగ్.
ఇది యాక్చువల్లీ రిటర్న్ చూపిస్తున్నా. సో ఒరిజినల్గా అయితే ఇలా ఉంటుంది. సో ఇటు సైడ్ తిప్పితే. సో అండ్ ఇది ఈ కాస్ట్ ఎంత వస్తుంది? One four two nine. Again మళ్ళీ మీకు స్క్రీన్ ఉంటుంది కాబట్టి నాకు తెలిసి almost twelve hundred thirteen hundred definitely వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకా కంప్లీట్ గా జిల్ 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 అలా కాకుండా మరీ
కానీ ఖచ్చితంగా నువ్వు చెప్పేటప్పుడు అయితే పప్పులో కాలేస్తాను నేనని అయితే అనుకుంటున్నాను, కానీ చెప్పక
అలా కాకుండా అదే చెప్తున్నా, మరీ హెవీగా లేదు అలా అని చెప్పేసి మరీ లైట్ గా లేదు, మీడియం గా మనకు పార్టీ వేర్ ఇది. మీడియం పార్టీ వేర్ చీర ఇది. ఎందుకంటే ఈ వర్క్ అనేది మీకు లైట్ దూరం నుంచి చూస్తే ఇది యాక్చువల్లీ మనకి ఏం ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్,
అదే అదే అక్కడికే వస్తున్నా నేను.
నెట్ నెట్ కదా.
అదే చెప్తాను చెప్తాను అనుకున్నాను. అలా నెట్టేను, సాఫ్టీ నెట్ వస్తుంది, సాఫ్టీ నెట్ పైన వచ్చేస్తుంది.
ఆహా
డిఫరెంట్గా అయితే మనకు వర్క్ వస్తుంది. దీనికి ఏంటంటే Banaras blouse, Banarasi blouse,
Banarasi blouse, net fabric కి బెనారసి బ్లౌజ్ చూడాల్సిందే డెఫినెట్లీ ఈ సారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది విత్ టాజిల్స్. అలాగే మనకు లేస్ కూడా గుత్తపూస లేస్ ఇచ్చేస్తారు ఇదంతా కూడా. అండ్ ఇక్కడ చూస్తే బ్లౌజ్, ఎందుకంటే ఫస్ట్ నువ్వు బ్లౌజ్ చెప్పావు కదా చిరు, బ్లౌజ్ చూడాలి ఇప్పుడు నేను దీన్ని ఫస్ట్.
softy Banaras. అవునక్క,
ఇది బ్లౌజ్ చూడండి. మనకు ఇంతకు ముందు కడ్డీ జార్జెట్ అట్లాంటి వాటికి బ్లౌజ్ వస్తుండే, ఇప్పుడు మన నెట్ లో ఇలా ఇచ్చేసారండి.
అలాగే ఇచ్చేవాళ్ళు. అవును,
ఇలా బ్లౌజ్ ఆపోజిట్ కాంబినేషన్ మనకి ఏదైతే బార్డర్ లో లేస్ ఇచ్చారో దాంతో మీకు ఇట్లా బెనారసీ బ్లౌజ్, కడ్డీ జార్జెట్ బ్లౌజ్ ఏదో వస్తుందో అలా అట్లా హైలైట్ చేశారు.
బార్డర్ అయితే ఉంటుంది
అగైన్ దీంట్లో కూడా మీకు సీక్వెన్స్ ఇచ్చారనమాట. ఎంత ప్రైజెస్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది వేస్తే తెలుస్తుంది ఇంకా.
ఉంది కానీ ఇది టూ టూ మనకి టూ నైన్ అట్లా వస్తుంది అక్క.
టూ నైన్. అగైన్ దీంట్లోనే ఇంకొకటి ప్రింట్ అయ్యింది, సారీ అదే ఇంకో డిజైన్.
డిజైన్ ఇది ప్రింట్ కాదక్క, డిజైన్. అవును,
సో మొత్తం పూలు పూలు వచ్చేసింది మొత్తం అంతా కూడా మంచి లెమన్ ఎల్లోకి సాఫ్ట్ నెట్, వెయిట్ లెస్ ఉందండి.
అంతా టోటల్ అంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్సీ వర్క్.
ఇంతవరకు ఉన్నప్పటికీ కూడా చాలా వెయిట్ లెస్. అగైన్ ఈ కాంబినేషన్ ఒక్కసారి చూడండి మీరు, ఒకసారి పాచి కలరా ఇది బ్లౌజ్, పాచి కలర్ దాంతో బ్లౌజ్ ఇచ్చారు.
ఇది మనకి బ్లౌజ్ పాచ్ కలర్ వస్తుంది. ఈ థ్రెడ్ ఏదైతే ఉందో మనకి బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఇస్తాడు.
సూపర్ ఉన్నాయండి, పర్ఫెక్ట్ పార్టీ వేస్ కి. అండ్ కట్టుకోవడం కూడా ఈజీ, బాగా ఫోల్డబుల్ అవుతుంది అండ్ ఫ్లెక్సిబుల్ అయితే అవుతుంది.
అక్క ఒక్క నిమిషం, నా బెస్ట్ కలర్ చూపిస్తాను మీకు.
అవునా, సరే, నాకు కూడా ఇష్టం చిరి కలర్.
ఇది నా బెస్ట్ కలర్ అండి. లైట్ వెయిటే ఉంటుంది ఇది కూడాను. క్లాత్ చేంజ్ అవుతుంది అక్క, దీంట్లోనే డిజైన్ మారుతుంది, క్లాత్ కూడా మారుతుంది.
మాత్రం క్లాత్ కూడా చేంజ్ అయింది. కట్ బార్డర్ తో వచ్చేసింది, బ్లాక్ బార్డర్ అంతా వచ్చేసింది మనకంతా కూడా.
ఇది టోటల్ అంతా వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్.
బాబా అసలు చిరు శారీస్ చూస్తుంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీస్, అసలు ఇన్ని వెరైటీ శారీస్ నిజంగా
ఇక్కడ బ్లౌజ్ చూసావా,
మమ్మల్ని అందరూ కన్ఫ్యూజ్ చేయడానికే కదా మీరు ఇలా చేస్తారు, ఆడవాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికే కదా మీరు ఇలా చేస్తారు.
కన్ఫ్యూజన్లో కొన్ని ఎక్కువ కొనేస్తారని అక్క, అంతే ఇంకేం లేదు.
మొత్తం సీక్వెన్సీ ఏది కొనాలి, ఆ ఇన్ని డిజైన్స్ పెడితే అది కూడా కలర్స్ అనండి, ఎంత మంచి కలర్స్ తీసుకొచ్చారట ఈసారి అయితే, అద్భుతంగా ఉన్నాయి.
మనకి శారీ కావచ్చు, శారీ కావచ్చు, ఈ బార్డర్ కావచ్చు, అసలు డిజైన్ కావచ్చు, double border.
డబుల్ బార్డర్ ఇది అసలు, step By step border అట్లా వచ్చింది బాగా.
అవును, ఇది కూడా కాస్ట్ మనకి two two something two time.
ఎంత వస్తుంది ఇది మనకు? ఆ ఇందాక మనం ఆర్గాంజలో మనకు చూపించాం కదా ఇట్లా ఫ్లోరల్ పైన వర్క్, సో దాంట్లో ఇంకొక డిజైన్ ఇంకొక కలర్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ ఇది చూడాల్సిందే ఖచ్చితంగా, ఇది ఏదో కొత్తగా ఉంది తిరు.
Wow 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 colour combination అద్భుతంగా ఉంది. Green, olive green.
Light olive green, olive green
Again దీంట్లో మనకి మనకు ఈ బ్రైట్ లో వచ్చే డార్క్ షేడ్ లో ఇచ్చాడు.
work work అనేది అవును.
డిఫరెంట్ గా ఉందబ్బా ఇది. అగైన్ దీనికి సేమ్ అండి, ఇందాక సూపర్ నెట్ నెట్ లో చూసాక, నెట్ లో కాదు ఇది ఆర్గాంజా వచ్చింది, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ ఇచ్చారు ఇది.
కొంచెం కదక్క, ఇది కూడా మనకి ఇది లైట్ సూపర్ ఇదే వస్తుంది అక్క, నెట్టే వస్తుంది, నెట్టే వస్తుంది, నెట్టే
నెట్ వస్తుంది, నెట్ నెట్ కానీ చాలా సాఫ్ట్ ఉంది ఇది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఆపోజిట్ అండి. సో ఇది అగైన్ మనకు ఇందాక చెప్పాను కదా, అదే బడ్జెట్ లో వస్తే వస్తుంది. నేను ప్రైస్ కూడా ఇంకొకసారి మీకు కన్ఫర్మ్ చేస్తాను. టూ వన్ టూ నైన్ అండి, టూ వన్ టూ నైన్. మళ్ళీ అగైన్ మీకు డిస్కౌంట్ ఉంటుంది.
టూ నైన్
అది తెలిసి నాకు తెలిసి best price eighteen hundred nine hundred కంతా మనకు వచ్చేస్తుంది అండి. ఇది స్పిన్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే టెన్ పర్సెంటేజ్ అన్నా కూడా టూ హండ్రెడ్ తగ్గిపోతుంది. సో ఆల్మోస్ట్ మనకు two thousand eight nineteen hundred చేంజ్కి వస్తుంది. ఇంకా థర్టీ వస్తే ఇంకా బంపర్ బంపర్ ఆఫరే, బంపర్ ఆఫరే ఇంకా.
ఆఫర్ ఒక్క చీరలో మూడు చీరలు తీసేసుకోవచ్చు నువ్వు.
సో నెక్స్ట్ అండి, అవును. సో ఎందుకంటే ఒక శారీ పైన కాదు స్పిన్ అనేది, మీరు ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని శారీస్ పైన కూడా మీకు స్పిన్ ఆఫర్ అనేది అప్లికేబుల్ అండి. కాబట్టి ప్రజెంట్ అయితే నడుస్తుంది స్పిన్ ఆఫర్. అది ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఏంటి అనేది ఇంకా మనకు అప్డేట్స్ లేదు, మేనేజ్మెంట్ చెప్తారు. నేను మళ్ళీ అదే ఏదైనా చేంజ్ ఉంటే నేను చెప్తాను. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంటాయి,
ఇలాంటి సారీస్ అయితే నీకు చాలా కంఫర్ట్గా ఉంటాయి చేసి, సాఫ్ట్గా ఉంది, అసలు లైట్ వెయిట్.
లైట్ వెయిట్, అసలు కట్టినట్లు లేదు. నా బరువు, నా శరీర బరువు తప్ప శారీ బరువు కనపడదు తర్వాత.
అవును,
చూడండి డిజిటల్ ప్రింట్ లో అండి, లైట్ వెయిట్ శారీ అంతా ఫ్యాన్సీ ఐటమ్. ఇలా చూడండి, బ్లౌజ్ అయితే ఒక రేంజ్ లో వచ్చింది. బ్లౌజ్ కదా, సారీ బ్లౌజేనా ఇది?
ఆ బ్లౌజే అది, ఆ బ్లౌజే
అస్సలు చూడు, ఇలాంటి బ్లౌజెస్ దొరికితే ఏదైనా డిజైన్ ప్లెయిన్ శారీస్ కి వేసుకున్నా కూడా భలే ఉంటాయి. కానీ మార్కెట్లో ఇలాంటి డిజైన్ బ్లౌజెస్ దొరకవు ఫ్యాబ్రిక్ స్టోర్స్ లో.
దొరకవు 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 అక్క. ఈ సారీకి ఈ బ్లౌజ్ అనేది బాగా హైలైట్ అయిపోయింది.
చూడండి సూపర్ ఉందండి, మస్తు ఉంది ఇది. అండ్ ఎంత పడుతుంది ఇది?
ఇది కాస్ట్ అక్క
సెవెంటీన్ ఫార్టీ నైన్ అండి.
Seventeen forty nine with.
So discount పైన మనకు సిక్స్టీన్, ఒక టెన్ పర్సెంట్ అయినా సిక్స్టీన్కి వచ్చేస్తుంది.
అవునక్క,
సూపర్ అండి. I think నాకు తెలిసి ఈ వీడియోలో మనకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇవన్నీ చూపించాం మొత్తం. ఇవన్నీ పాపం మళ్ళీ చిరు సర్దబెట్టుకోవాలి ఇవన్నీ కూడా.
పర్లేదు అక్క, సర్దాను
ఆ చిరు అండ్ ఇక్కడ సుభాష్ బ్రదర్ వీళ్ళిద్దరు సర్దేది పెద్ద దిక్కులు అనమాట మగవాకి. సో అయితే ఇవన్నీ కూడా ఇరవై ఇరవై ఐదు ఐటమ్స్ చూపించామండి. ఇంకా మీకు చూపిన ఐటమ్స్ వందల కొద్దీ ఉన్నాయి. సో ఇవన్నీ నేను ఇంకా ఈ టెన్ డేస్ నాకు ఇంకా ఇదే మీకు చూపించాలా, కొత్త అప్డేట్ వచ్చిందంటే మీకు ఫస్ట్ మీకు చూపించాలా. అండ్ నేను ఒకవేళ ఒక వన్ అవర్ లేట్ అయినా కానీ నా చిరు మాత్రం అక్క కొత్త కొత్త వచ్చాయి కొత్త వచ్చాయి కొత్త వచ్చాయి కొత్త ఐటమ్ ఇప్పటికప్పుడు ఫినిష్ చేస్తామండి.
రా చెయ్యాలక్క, ఎందుకంటే
ఎందుకంటే అప్డేట్ మార్కెట్లో ఇప్పుడు వన్ వీక్ ఒకసారి వస్తూనే ఉంటుంది వస్తూనే ఉంటుంది కాబట్టి ఇది ఎట్లా పోస్ట్ పోన్ అయిపోయింది అనుకో ఇబ్బంది అవుతుంది. సో మీరు కూడా న్యూ థింగ్స్ వచ్చాయి కాబట్టి మీరు కూడా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. మీకు కూడా ఎక్కడ దొరుకుతున్నాయి, కొత్త అప్డేట్ కావాలి, కొత్త అవుట్ఫిట్ ట్రై చేయాలి, ఈ ఫంక్షన్ కి ఇలా వేసుకోవాలి, ఓకే ఇట్లా డిన్నర్కి వెళ్ళాలి, డిన్నర్ లో ఏం సారీ వేసుకోవాలి, ఇలాంటి థాట్స్ ఉంటాయి కాబట్టి మీకు కూడా ఈజీగా ఉంటుంది షాపింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇలా మేము ముందుకు తీసుకొచ్చేసాం. అండ్ వన్ మోర్ ఏంటంటే ఆన్లైన్ కూడా ఉంటుంది, బట్ మీకు స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. బట్ పక్కా కావాలన్న వాళ్ళు మాత్రం చేయండి, ఎందుకంటే నేను ప్రైజెస్ కూడా చెప్పాను కాబట్టి మీరు డిసైడ్ అయ్యి చేయండి. ఓకే, కలర్ ఆప్షన్ కావాలంటే మేము వీడియో కాల్ చూపించేస్తాం. అంతే కదా చిరు?
అవును అది ఒకటి. ఇంకా ఏంటంటే చాలామంది ఇక్కడికి వచ్చి మీ వీడియో చూసిన తర్వాత వచ్చాము, మీ వీడియోలో సారీస్ బాగా చూపిస్తారు అన్న వాళ్ళు చాలామంది అడిగారు, కొత్త కలెక్షన్ వచ్చిందా లేదన్నారు. అలాంటి వాళ్ళకి కోసం అయితే ఇదైతే ప్రత్యేక వీడియో. వాళ్ళకి అవును, వాళ్ళకి దీంట్లో మేము చేసిన వీడియోలో ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టినా ఓకే.
న్యూ న్యూ కలెక్షన్ వచ్చేస్తుంది. ఆ, ఎవరైతే అడిగారో వాళ్ళందరికీ.
దాంట్లో కలర్స్ ఇస్తాను, మోడల్స్ ఇస్తాను, ఇంకా మెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూపిస్తాను నేను. లేకపోతే షాప్కి వచ్చి విజిట్ చేసినా ఓకే. రెండో ఒకటి ఏదైనా తప్పకుండా చేయండి, విజిట్ అయితే మగవాకైతే చేయండి.
ఓకే గైస్, ఇదండి ఇవాళ మా వీడియో. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి. Good night, bye bye.